ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ ఉదయకాలం వందనాలు తెలియజేస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? మరి దేవుడు గొప్పవాడు, ఆయన కృప కలిగిన దేవుడు, కనికరము కలిగిన దేవుడు. మనల్ని సజీవ సంఖ్యలో లెక్కించి మరలా ఆయన స్తుతించుటకు కృప చూపి ఉంటుండగా ఆయనకు మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుండి మత్తయి సువార్త 13వ అధ్యాయం 8-9 వచనం చదువుకుందాం. కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతలుగాను, ఒకటి అరవదంతలుగాను, ఒకటి ముప్పదంతలుగాను ఫలించెను. చెవులు గలవాడు వినుగాక అని చెప్పెను. ప్రభువైన యేసుక్రీస్తు అనేక మంది జన సమూహములు మరి ఆయన ఎదుట కూడి ఉంటుండగా ఆయన అనేక విషయాలను ఉపమాన రీతిగా బోధించి వారికి అర్థం చేయించాడు. మరి విత్తనముల గురించినటువంటి ఉపమానం ఈరోజు మనం దేవుని యొక్క గ్రంథంలో నుంచి చదువుకుని ఉంటున్నాం. ఇందులో భాగంగా మంచి నేలను పడినటువంటి విత్తనముల గురించిన వివరణ మనము తెలుసుకుందాం. మంచి నేలను పడిన విత్తనము ఒకటి ఎలా ఫలించింది అంటే నూరంతలుగాను, అరవదంతలుగాను, ముప్పదంతలుగాను ఫలించినట్టు రాయబడింది. మరి ఒక చెట్టు ఫలించాలంటే దానికి మంచి నేల కావాలి, సారవంతమైన నేల కావాలి, మంచి నేల కావాలి, మంచి గాలి, నీరు, మంచి పోషక పదార్థాలను అందించాలి. అప్పుడే ఒక విత్తనము అది మరి మొలకెత్తి ఒక వృక్షంగా మారి ఫలాలను ఇవ్వగలుగుతుంది. అదే రీతిగా మరి మానవులమైన మనము కూడా మనము ఫలించాలంటే, దేవుడు ఆధ్యాత్మికంగా ఎదగాలంటే, మన యొక్క ఆధ్యాత్మిక జీవితము ఫలవంతమైనదిగా ఉండాలి అని అంటే మనము దేవుని యొక్క మాటలను మంచి నేలలో పడిన విత్తనము ఫలించినట్టు మనము దేవుని యొక్క మాటలను మన హృదయంలో భద్రపరుచుకొని ధ్యానించి గ్రహించి మరి ప్రభు కొరకు జీవించాలి అని అర్థం. అయితే విత్తనాలు చల్లువాడు విత్తనములు విత్తినప్పుడు కొన్ని త్రోవ ప్రక్కన పడ్డాయి, కొన్ని రాతి నేలలో పడ్డాయి, కొన్ని ముళ్ళ పొదలో పడ్డాయి, మరికొన్ని మంచి నేలలో పడ్డాయి. అదే రీతిగా దేవుని వాక్యం వింటున్నప్పుడు మనము కూడా దేవుని యొక్క మాటలను రాతిని మరి త్రోవ ప్రక్కన పడినట్టుగా మనం వాటిని గ్రహించకుండా ఉంటే అపవాది ఎత్తుకొని పోతాడు. రాతి నేలను పడినట్టుగా మనం వాటిని అప్పుడే సంతోషంగా అంగీకరించి మరి శ్రమలు రాగానే మనము మరి శోధనకు గురి అయినట్టు అయితే మనలో ఆ వాక్యం అనేది ఫలింపదు. అదే రీతిగా ముండ్ల పొదల్లో పడిన విత్తనం వలె మనం దేవుని వాక్యాన్ని విన్నప్పుడు ఈ లోక సంబంధమైనటువంటి విచారములు మరి సమస్యలను బట్టి మనకు వచ్చేటువంటి పరిస్థితులను బట్టి మనము అణిచివేయబడి శ్రమలు వచ్చినప్పుడు, హింసలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు మనం అభ్యంతరపడి మరి దేవుని యొక్క వాక్యాన్ని ఆ విచారం వలన మనము మనలో నిలుపుకోలేకపోవడం మూలాన ఫలింపలేకపోతాం.
కానీ మంచి నేలను పడిన విత్తనం వలె మనం గనక దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించి వాక్య ప్రకారం నడుచుకున్నట్టు అయితే తప్పకుండా మనము నూరంతలుగా ఫలించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ రోజున దేవుని యొక్క ప్రియబిడ్డలైన మీరందరూ కూడా మరి దేవుని యొక్క వాక్యాన్ని మీరు గ్రహించగలుగుతున్నారా? వివేచనతో మరి దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మీరు కూడా ఈ మాటలు వింటున్నప్పుడు మీ హృదయంలో దేవుని యొక్క మాటల్ని ధ్యానం చేసుకోండి, శ్రద్ధగా వినండి, అర్థం చేసుకోండి, గ్రహించండి. దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు అని ఆలోచించండి. నేను ఎలా జీవిస్తుంటున్నానో దేవుని వాక్యం నాకు ఏం చెప్తుంది అని మీరు కనుక మరి ఆలోచన చేసి గ్రహించినట్టయితే తప్పకుండా మీరు కూడా మరి 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా ఫలించేటువంటి విధానంలో మీరు అభివృద్ధి చెందుతారు. అప్పుడు మీకు మెండైన దీవెనలు కలుగుతాయి. దేవుడు ఎంతగానో సంతోషించి మిమ్మల్ని గొప్పగా ఆయన ఆశీర్వదించి నడిపిస్తాడు. మరి దేవుని యొక్క వాక్యంలో మనం గ్రహించినట్టయితే యోహాను సువార్త 15వ అధ్యాయంలో మనము చూసినట్టయితే దేవుడు మరి తీగే ఒక ద్రాక్షావల్లిలో అది నిలిచి ఉంటేనే ఫలించును అని చెప్పేసి అక్కడ దేవుడు ఒక మరి ఉపమానాన్ని అక్కడ మన కోసము రాయించి ఇచ్చారు. నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగే మరీ ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును అని దేవునికి వాక్యంలో ఉంది. ఒక ద్రాక్ష చెట్టును ఉదాహరణగా తీసుకొని ఇక్కడ చెప్తున్నటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. ద్రాక్ష చెట్టులో ఉన్నటువంటి తీగలు అందులో అంటకట్టబడి ఉంటేనే ఫలించగలుగుతాయి. లేదనంటే అవి ఎండిపోయి పనికిరాని వాటిలో చేర్చబడి అవి అగ్ని చేత కాల్చివేయబడతాయి, ఫలించవు. అదేవిధంగా దేవుని యొక్క మాటలను 7వ వచనంలో ఇదే యోహాను సువార్త 15:7 గమనిస్తే, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండును యెడల మీకు ఏది ఇష్టం అడగండి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నాకు శిష్యులగుదురని దేవుని వాక్యంలో ఉంది. మరి మనం బహుగా ఫలించినట్టయితే మరి దేవుడు మహిమపరచబడతాడు. తద్వారా మనకు ఎన్నో దీవెనలు, ఆయన శిష్యులుగా, ఆయన ప్రియ బిడ్డలుగా ఉండే అవకాశం మనకు దొరుకుతుంది. మరి దేవుని యొక్క మాటలను మనము మనలో నిలుపుకోవాలి. మరి దేవుని యందు నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండాలి అంటున్నాడు. అప్పుడే ఫలిస్తాం. మరి దేవుని యొక్క మాటలను గ్రహించి మనలో నిలుపుకోవాలి. అందుకే చెవి గలవాడు మరి వినుడుగా కానీ అక్కడ వ్రాయబడి ఉంది. ఈ రోజున వింటున్నటువంటి మాటలను నీవు విని గ్రహించినట్టయితే అది ఎంతో గొప్పగా నీలో ఫలింపును కలుగజేస్తుంది. ఒకవేళ నీవు ఇలా విని అలా ఒక చెవు ద్వారా విని మరొక చెవు ద్వారా వదిలివేసినట్టయితే నీలో ఫలింపు అనేది జరగదు. కాబట్టి మరి దేవుని కొరకు మనం ఫలించాలని దేవుని యొక్క వాక్యం ద్వారా ఈరోజు తెలుసుకుంటున్నాం. మరి నిజంగా దేవుడు ఈ దినములో మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. మీరు ఒక మంచి నేలలో పడిన విత్తనం వలె ఫలించాలని ప్రభు కోరుకుంటున్నాడు. మరి మీరు ఇంతవరకు ఒకవేళ ఫలించకుంటే, ఇంకా ఇంతవరకు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నప్పుడు అశ్రద్ధతో వింటే, నిర్లక్ష్యం చేస్తే, వాక్యం చదివినప్పుడు పై పైనే చదవడం, పై పైనే వాక్యాన్ని వినడం కనుక చేసినట్టు అయితే మనము మరి త్రోవ ప్రక్కన పడిన విత్తనం వలె, రాతి నేలలో పడిన విత్తనం వలె, ముళ్ళ పొదలో పడిన విత్తనం వలె మరి మనలో దేవుని వాక్యము నిలవదు, ఫలించదు. అపవాదికి చోటిచ్చిన వారం అవుతాం. కనుక దేవుని వాక్యాన్ని మీ హృదయంలో మరి హృదయం అనే పలక మీద మరి నా మాటలు రాసుకోండి, నా యొక్క ఉపదేశములను మీ హృదయం అనే, నా ఆజ్ఞలను మీ హృదయం అనే పలక మీద రాసుకోండి అని మరి సామెతల గ్రంథము 3వ అధ్యాయము మరి 1, 2, 3 వచనాలు మనం గ్రహించవచ్చు. దేవుని యొక్క మాటలు మన హృదయం అనే పలక మీద రాసుకోవాలి, గ్రహించాలి, అర్థం చేసుకొని దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి నడుచుకున్నట్టు అవుతే తప్పకుండా మనం ఫలిస్తాం. మరి నూరంతల ఫలాలను ఫలించి ప్రభుకు మహిమ తేగలుగుతాం. ఈ రోజున ఎంతమంది మీరు దేవుని మహిమపరుస్తున్నారు, దేవుని కొరకు ఫలించగలుగుతున్నారు? మరి అట్లా ఫలించినట్టు అయితే దేవుడు గొప్పగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మరి మీరు ఫలించారు అనడానికి మరి రుజువేంటి అని దేవుని యొక్క వాక్యంలో గమనించినట్టయితే గలతీ పత్రిక 5వ అధ్యాయంలో 22 వచనంలో ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. మరి ఇవి ఫలించిన దానికి గుర్తు. ఆత్మ ఫలము మనము ఫలించామంటే మనలో ప్రేమ, ఇతరులను ప్రేమతో చూడగలుగుతాము, సంతోషము మనలో ఉంటుంది, సమాధానముతో ఇతరులతో అందరితో సమాధానంగా ఉండగలుగుతాము. మనకు సమస్యలు వచ్చినప్పుడు, మరి వివాదములు కలిగినప్పుడు దీర్ఘశాంతం వహించడం అదొక ఫలింపే. దయ కలిగి ఉండడం, మంచితనం కలిగి ఉండడం, దేవుని యందు విశ్వాసం కలిగి ఉండడం, సాత్వికము కలిగి ఉండడం, ఆశా నిగ్రహం ఇవి ఉన్నట్టయితే మనం ఫలించినట్టు, మంచి నేలన పడిన విత్తనం వలె ఫలించినట్టు. ఈ రోజున ఎంతమంది ఫలించారు? ఒకవేళ ఫలింపకపోతే ప్రభువా నన్ను ఫలింపచేయండి అని అడగండి. దేవా నీ వాక్యము నాలో నిలపండి, అలా నిలిచి ఉండే విధానంలో నన్ను నేను గ్రహించటకు నీ జ్ఞానము దయచేయండి అని అడిగిన యెడల తప్పకుండా దేవుడు మిమ్మల్ని గొప్పగా ఫలింపజేసి ఆశీర్వదించి, బలా నమ్మకమైన నా మంచి దాసుడా, నా మంచి దాసురాలా అని నిన్ను దీవించి గొప్ప చేస్తాడు. అటువంటి కృపతో మిమ్మల్ని దీవించి నడిపించిన ఈ దినమంతా మీకు తోడైయుండుగాక. ప్రార్థన. ప్రేమలో మా ప్రియ తండ్రి, నీకు స్తోత్రములు. నీ ప్రియ బిడ్డలందరినీ దీవించు ప్రభు, ఆశీర్వదించు. మరి దేవా, మంచి నేలను పడిన విత్తనములు నీ ప్రియ బిడ్డలను ఫలింపచేయండి. మరి ప్రేమ, సంతోషము, సమాధానము, మంచితనము, దీర్ఘశాంతము, దయాళుత్వము, విశ్వాసము, ఆశా నిగ్రహం, సాత్వికము నీ బిడ్డలకు దయచేయమని, ఫలించి దానికి గుర్తుగా అటువంటి విధానంలో మీరు నడిపించమని, మరి నీ బిడ్డలకు ఎటువంటి బాధలు సమస్యలను తొలగించమని, అనారోగ్యాన్ని స్వస్థపరచమని, మీరు చేసే ఉద్యోగ వ్యాపారాలు తోడుగా ఉండమని, వీరి యొక్క కుటుంబాన్ని పిల్లలను దీవించమని, మరి వీరి సమస్యలన్నీ తొలగించమని, అప్పుల సమస్యల నుంచి విడిపించమని, ఈరోజు జన్మదినం వివాహ దినం జరుపుకుంటున్న వారికి తండ్రి ఈ సంవత్సరం అంతా తోడై ఉండమని, మరి ప్రతి విషయంలో నీ బిడ్డలతో మీరు నడిపించమని, దినమంతా నీ కాపుదల దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.